సంతోష్ గుమ్మలక్ష్మీపురం అనే చిన్న పట్టణంలో నివసిస్తున్నారు. సంతోష్ ఒక నిశ్శబ్ద, ఆలోచనాత్మక వ్యక్తి. అతను తన జీవితంలో ఎక్కువ భాగాన్ని తాను నడిపే ఒక చిన్న పుస్తక దుకాణంలో గడిపేవారు. ఒక వసంతకాలంలో ఎండలు పడుతున్న మధ్యాహ్నం అతను పుస్తకాలు అరలో ఉంచుతుండగా క్లారా అనే యువతి దుకాణంలోకి ప్రవేశించింది. ఆమె ఆలోచనలో మునిగిపోయినట్లు అనిపించింది. ఆమె లేత బంగారు రంగు జుట్టు ఆమె భుజం మీదుగా పడిపోతోంది. ఆమె ఆకుపచ్చ కళ్ళు ప్రతి అడుగుతో మెరుస్తున్నాయి. క్లారా పట్టణానికి కొత్తగా వచ్చింది మరియు పుస్తక దుకాణంలోని నిశ్శబ్ద వాతావరణంలో ఆశ్రయం పొందింది. సంతోష్ ఆమెను వెంటనే గమనించాడు. కాని ఆమె ఆస్వాదిస్తున్నట్లు కనిపించే ప్రశాంతమైన వాతావరణానికి భంగం కలిగిస్తుందనే భయంతో ఆమెతో మాట్లాడటానికి ధైర్యం చేయలేదు. బదులుగా ఆమె పేజీలను తిరగేస్తుండటం అతను గమనించాడు. కొంత సమయం ఆగి తనకు నచ్చిన పుస్తకాన్ని కనుగొన్నప్పుడు ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించింది. కొన్ని వారాలు గడిచాయి. సంతోష్ మరియు క్లారా మధ్య ఒక చెప్పలేని సంబంధం ఏర్పడింది. ఆమె ప్రతి బుధవారం అదే సమయంలో పుస్తక దుకాణాన్ని సందర్శించేది. ఆమెకు ఏ ఏ పుస్తకాలు ఆసక్తి కలిగిస్తాయో అతనికి ఇప్పటికే తెలుసు. మరియు ఆమెతో మాట్లాడటానికి ఒక కారణం కోసం వాటిని ఎల్లప్పుడూ తన ప్రక్కన పెట్టేవాడు. కాని ఆమె పుస్తకాలకు డబ్బు చెల్లించి వెళ్లిపోయిన ప్రతిసారి అతను మీ చదవడాన్ని ఆస్వాదించండి అని మాత్రమే చెప్పగలిగేవాడు. ఒకరోజు క్లారా దుకాణంలోకి ప్రవేశించినప్పుడు ఆమె షెల్ఫ్లో చేతితో రాసిన ఒక చిన్న కవితను కనుగొంది. అది సున్నితమైనది మరియు భావోద్వేగమైనది. నిశ్శబ్ద వ్యక్తులను కనుగొనిన ఈ ప్రపంచ మానవాళికి నా ఆనంద నివాళి. ఆ మాటలకు ముగ్ధురాలైన ఆమె ఆ రచయిత ఎవరు అని సంతోష్ని అడిగింది. అప్పుడు అతను కొంత సిగ్గుపడి అది తానే అని ఒప్పుకున్నాడు. ఆమె పట్ల తన భావాలను వ్యక్తపరచడానికి అది అతను చేసిన మొదటి చిలిపి ప్రయత్నం. చాలా రోజులు గడిచాయి మరియు వారి సమావేశాలు మరింత క్రమంగా, సన్నిహితంగా మారాయి. వారు కలిసి చదివారు, పుస్తకాల గురించి చర్చించారు మరియు నిశ్శబ్ద క్షణాలను ఆస్వాదించారు. ఈ అవగాహన మరియు నిశ్శబ్ద సహవాస క్షణాలే చివరికి సంతోష్ తన భావాలను మాటలతో వ్యక్తపరచడానికి ప్రోత్సహించాయి. ఒక సాయంత్రం ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తుండగా వారు దుకాణం ముందు కలిసి కూర్చున్నారు.
క్లారా, అని అతను సంకోచంగా ప్రారంభించాడు, నువ్వు నా దుకాణంలోకి ప్రవేశించినప్పటి నుండి నా జీవితం మరింత సుసంపన్నమైంది అని తెలియజేశాడు. మరియు ప్రేమ బిగ్గరగా వినిపించాల్సిన అవసరం లేదని, నిశ్శబ్దంలో కూడా పెరగగలదని నీ ఉనికి నాకు చూపించింది అని అనగా, క్లారా నవ్వి అతని చేయి పట్టుకుని నిశ్శబ్దంగా, నువ్వు మాటల్లో చెప్పకముందే నాకు అది తెలుసు అని అంది. మరియు ఆ క్షణంలో ప్రేమను దాని నిశ్శబ్ద పరిపూర్ణతలో కనుగొన్నామని ఇద్దరికీ తెలుసు.